విజయవాడలోని గొల్లపూడిలో బీసీ భవన్లో రజక కార్పొరేషన్ డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ దువ్వపు రామారావు గారు, ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ జిల్లాల నుంచి రజక సోదరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి గారు దగ్గరుండి డైరెక్టర్స్ ప్రమాణ స్వీకారం ప్రతిజ్ఞ చేయించారు.
చాలా సంతోషంగా ఉందండి. ఇది అట్టడుగున అగ్రవర్ణాలు పెత్తనంలో అట్టడుగునటువంటి రజక కులం. మరి ఈ కులానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగానే ఆయన అప్పుడు రజకులకి ఏది అభివృద్ధిలో తీసుకురావాలో సంక్షేమం పాటించాలని ఒక ఎమ్మెల్సీ దువ్వాపు రామారావు గారిని తిరిగి ఆయన ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో మరి గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవ్ గారిని ఎంపిక చేసి మాకు ఒక ఎమ్మెల్సీని అలాగే ఒక ఎమ్మెల్యేని కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రావడానికి కూడా యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రజకులందరూ కూడా గర్వకారణంగా ఈ రోజున చెప్పుకోవడానికి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రజకుల పక్షాన్ని నుండి అభివృద్ధి పదాలు నడిపిస్తుందంటానికి మొదటిగా ఇదే సాక్ష్యం అండి.
ఈరోజు కూటమి ప్రభుత్వం మారుమూలనున్న కట్టికి పేదవాడికి కూడా గవర్నమెంట్లో పదవడం అంటే సామాన్య విషయం కాదు. కూటమి ప్రభుత్వం అంటే ఎంత ఎంత పోటీ ఉంటుందంటే చాలా పోటీ ఉంటుంది. అయినా సరే కష్టపడ్డ వ్యక్తి అతను ధనికుడా కాదా అనేది చూడాలా, ఇతను వర్తబుల్ క్యాండిడేటా కాదా, పని చేస్తాడా లేదా, నలుగురిని కలుపుకెళ్తాడా లేదా అనేది చూసింది. అట్లాగే ఆ రకంగానే నాకు ఈ రోజున ఈ రజక కార్పొరేషన్, ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రజకుల గురించి దాదాపుగా నేను చూసిన క్లిప్పింగ్స్లోనే ఒక 5-6 సార్లు రజక కమిటీ గురించి చెప్తూ ఉంటారు. ఆయనకి రజకుల మీద ఉన్న ఆ కమిట్మెంట్ అలాంటిది, అంత అభిమానం ప్రేమ ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
సార్ చాలా ఆనందంగా ఉంది సార్. మళ్ళా బీసీలకు స్వతంత్రం వచ్చినట్టు ఉంది భావిస్తున్నాం. లాస్ట్ గవర్నమెంట్లో 5 ఏండ్లు బిక్కు బిక్కు అంటూ భయపడి బతుకుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులు కావచ్చు, లేడీస్ కావచ్చు, మా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా భయపడి ఉన్నాం. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము ఎంత ఆనందంగా ఉన్నామంటే అంత ఆనందంగా ఉన్నాం. రెండోది వచ్చి పదవుల విషయాలు ఎత్తుకోండి, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఎత్తుకోండి, లేదు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎత్తుకోండి, తిరుమల దేవస్థానం అట్లా ఈఓ గారు ఎత్తుకోండి, తర్వాత మినిస్టర్లు ఎంత గొప్ప వాళ్ళని పెట్టినట్టు అంత గొప్ప వాళ్ళను ఎక్కడా తూలే వ్యక్తులు కాదు బీసీ మినిస్టర్లు. సెంట్రల్ మినిస్టర్ ఎర్రమనాయుడు కొడుకు, ఆయన వాయిస్ను ఆడుండే నరేంద్ర మోడీ గారు భుజం తడుతున్నాడు. బీసీ వ్యక్తి మాకెంత గర్వకారణం సార్.
ఈరోజు అంటే గత.